ఎన్నికల వేళ హింసాత్మక ఘటనల దృష్ట్యా ఓట్ల లెక్కింపు రోజున పరిస్థితి అదుపు తప్పకుండా పోలీసులు ముందు జాగ్రత్త చర్యలు చేపట్టారు. ఎక్కడా అవాంఛనీయ ఘటనలు జరగకుండా కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేస్తున్నారు. కౌంటింగ్ జరిగే ప్రదేశాలను కలెక్టర్లు, పోలీసు అధికారులు పరిశీలించారు. ఎవరైనా చట్టవిరుద్ధంగా వ్యవహరిస్తే కొరడా ఝులిపిస్తామంటూ వివిధ ప్రాంతాల్లో మాక్ డ్రిల్ నిర్వహించారు.
పల్నాడు జిల్లాలో ఓట్ల లెక్కింపు కోసం నరసరావుపేట మండలం కాకాని వద్దనున్న జేఎన్టీయూలో ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ ఏర్పాట్లను కలెక్టర్ శ్రీకేష్ బాలాజీ లట్కర్, ఎస్పీ మలికా గార్గ్ పరిశీలించారు. కౌంటింగ్ సందర్భంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అధికారులకు కలెక్టర్ దిశానిర్దేశం చేశారు.
Sufficient space is there, but you are not utilizing the space appropriately. ఒకరు ఇక్కడ కూర్చుంటారు, ఒకరు ఇక్కడ కూర్చుంటారు, ఆపోజిట్ సైడ్ ఒక మైక్రో అబ్జర్వర్ కూర్చుంటారు. ఈ హాఫ్ టేబుల్ is wasted. మీరు స్పేస్ లేదు, స్పేస్ లేదు అని అందరూ మనం గోలా చేస్తున్నాం. ఉన్న స్పేస్ కి మీరు సరిగా వాడట్లేదు.
వైఎస్ఆర్ జిల్లా కమలాపురంలో కౌంటింగ్ బందోబస్తుపై ఎస్పీ సిద్ధార్థ కౌశల్ పోలీసులతో సమీక్ష నిర్వహించారు. జూన్ 1 నుంచి 6 వరకు ఎలాంటి ఊరేగింపులు, విజయోత్సవ ర్యాలీలకు అనుమతి లేదన్నారు. శాంతి భద్రతలకు భంగం కలిగించిన వారిపై నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
ఇప్పుడు కౌంటింగ్ రోజు ఇంకా కొద్దిగా డిస్టర్బెన్స్ జరిగే ఒక ఇంటెలిజెన్స్ ఇన్పుట్ ఉండే సందర్భంగా మనం దాని మీద కూడా ప్రత్యేకంగా ఒక ప్లాన్ పెట్టాము, బందోబస్తు ప్లాన్ చేశాము. Basically strong and simple message, fourth counting తర్వాత ఏ మాత్రం కూడా జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా no political party, no political leader has been given or will be given any permission whatsoever for rallies, gatherings, processions, celebrations. ఇటువంటి పర్మిషన్స్ ఏమి ఉండదు. స్ట్రిక్ట్లీ 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. అదే క్రమంలో కొంతమంది మీద ఖచ్చితంగా మనం ఇప్పటి నుంచి ఐడెంటిఫై చేసి కొంతమంది మీద హౌస్ డిటెన్షన్స్, కొంతమంది మీద ఎక్స్టర్న్మెంట్స్ కూడా అవుతాయి. జిల్లా బహిష్కరణ కూడా మనం ప్రపోజల్స్ తయారు చేస్తున్నాము. ప్రతి చోట కూడా హెవీ నాన్ బెయిలబుల్ సెక్షన్స్ ద్వారా వారికి శిక్ష వచ్చేలా చూస్తున్నాము.
పోలింగ్ తర్వాత వివిధ ప్రాంతాల్లో జరిగిన ఘటనల దృష్ట్యా కృష్ణా జిల్లా గుడివాడలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. తనిఖీల్లో భాగంగా సరైన పత్రాలు లేని 5 వాహనాలను స్వాధీనం చేసుకున్నారు. ఎన్టీఆర్ జిల్లా మైలవరం తారకరామ నగర్లో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించి సరైన పత్రాలు లేని బైక్లను సీజ్ చేశారు. నందిగామ డీవీఆర్ కాలనీలో 500 ఇళ్లలో పోలీసులు సోదాలు చేశారు. సరైన పత్రాలు లేని 22 ఆటోలు, 27 బైక్లను స్వాధీనం చేసుకున్నారు. అనుమానాస్పదంగా ఉన్న 72 మందికి ఐరిష్ పరీక్షలు నిర్వహించారు. ప్రకాశం జిల్లా కనిగిరి బస్టాండ్ కూడలిలో పోలీసులు మాక్ డ్రిల్ నిర్వహించారు. అల్లర్లకు పాల్పడుతున్న వారిని చెదరగొట్టడం, లాఠీచార్జిలో గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించడం వంటివి కళ్లకు కట్టినట్టు ప్రదర్శించారు. జూన్ 4వ తేదీన హింసలకు పాల్పడినా, ప్రేరేపించినా కఠిన చర్యలు తప్పవని పోలీసు అధికారులు హెచ్చరించారు.